హాయ్ అండి, జ్యోతి Matrimonyలో ఈ రోజు నేను తీసుకొని వచ్చిన మరో మ్యాచ్ డీటెయిల్స్ ఒక అమ్మాయిది. ఇక అమ్మాయి పేరు వచ్చేసి Manasa. Date of birth eleven ten nineteen ninety five, Krishna జిల్లాలో పుట్టింది. మానసది రోహిణి నక్షత్రం. హైట్ వచ్చేసి five point three inches. M S C చదువుకొని ప్రస్తుతానికి ఎక్కడా పనిచేయడం లేదు. అబ్బాయి తరపు వాళ్ళకి ఇష్టమైతే ఉద్యోగం చేస్తానంటుంది. మానస డివోర్సీ. టూ థౌజండ్ నైన్టీన్లో వివాహమైంది. అబ్బాయికి లవ్ అఫైర్ ఉండడంతో వీళ్ళిద్దరూ విడిపోయారు. మిగతా వివరాలన్నీ నచ్చితే చెప్తామంటున్నారు. మానస నాన్నగారు ఒక పోలీస్ ఉద్యోగి, అమ్మగారు హౌస్ వైఫ్. మంచి కుటుంబంలో నుంచి అబ్బాయి దొరికితే చాలు అనుకుంటున్నారు వీరి తల్లిదండ్రులు. ఇంకెందుకు ఆలస్యం, మీకు కానీ మానస గారి డీటెయిల్స్ నచ్చితే హిందూ Matrimony డాట్ నెట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ప్రొఫైల్ డీటెయిల్స్ని మొత్తం ఫిల్ చేయండి. ఇంకా పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల వారి కోసం మీరు జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోండి. ఇది గమనించండి.